అరే సిరి, ఈసారి సర్పంచ్కి పోటీ చేస్తున్నావు రా, మన బ్యాట్ గుర్తు.
అన్నా, వాళ్ళు మన పోస్టర్లు చించుతుండ్రు.
నీకు ఎంత ధైర్యం ఉంటే నా పోస్టర్ చింపుతావురా?
నీకెంత ధైర్యం ఉంటే మా ఊరింటికి వేస్తావరా పోస్టర్?
ఏ ఆగండి ఆగండి, తెలివి ఉందారా? మిమ్మల్ని చూస్తే నవ్వాలనో ఏడవాలనో తెలుస్తలేదురా. ఒకప్పుడు దోస్తులేనారా మీరు? ఒకప్పుడు ఎట్లుండేటోళ్ళరా మీరు? ఒక్క తల్లి కడుపున పుట్టకుండా అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉండేటోళ్ళు గారా. ఒకని ఏమని అంటే ఇంకొకడు పడేటోడు కాదు గారా. ఏ గొడవలు లేకుండా సంతోషంగా ఉండేవాళ్ళు గారా. ఒకప్పటి మీ దోస్తులను చూస్తే నాకే అసూయ పుట్టేదిరా. రాజకీయం మిమ్మల్ని ఇట్లా మారుస్తుంది అనుకోలేదురా.
మరి ఇప్పుడు ఏం చేద్దాం మామ? సర్పంచ్ కావాలని నాకు ఉంది, వానికి ఉంది.
దానికి మార్గం ఉంది మామ, ఏకగ్రీవం.
అంటే?
అంటే
ఎన్నికలు నిర్వహించకుండానే సర్పంచ్ని ఎన్నుకోవడం. మామ, పోయిన ఎలక్షన్కి ఎంత ఖర్చు చేసినావురా?
20 లక్షలు మామ.
నువ్వు మామ?
25.
నువ్వు 25, నువ్వు 20, గవర్నమెంట్ 20, మొత్తం 60 లక్షలు. మామ, మీకు ఊరికి రుణం తీర్చుకునే అవకాశం వచ్చింది మామ. మన ఊరి ప్రైమరీ స్కూలు పాతబడింది, దాన్ని కొత్తది కట్టించి పిల్లల భవిష్యత్తుకి పునాది వేయించండి రా. ఎందుకురా ఎలక్షన్ పేరు మీద డబ్బు వేస్ట్ చేసుకుంటారు? అదే డబ్బుతో నా స్కూల్ కట్టిస్తే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. తరతరాలుగా మీ స్నేహానికి గుర్తుగా నిలిచిపోతుంది రా స్కూలు. డబ్బు ఒకటి ఉంటే సరిపోదురా, ఊరికి మంచి చేసే గుణం ఉండాలి. ఎలక్షన్ ఏముంది మామ, పోయినసారి నువ్వు సర్పంచ్ చేసినావు, ఈసారి ఇంకీరా.
వద్దులే మామ, సర్పంచ్ పదవిలో వాడు ఉంటేనే ఊరు బాగుంటుంది. వాడే ఉన్నాను మామ.
ఎలక్షన్లు గ్రామ అభివృద్ధి కోసమే జరగాలి కానీ గ్రామంలో ఉన్న ప్రజల మధ్య విభేదాలను పెంచడానికి కాదు.
వీలైనంత వరకు ఏకగ్రీవంగా సర్పంచ్ ఎన్నుకోండి.
జై హింద్.